ఓం నమ శివ శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రాశివారు ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా కనిపించలేదు, మీరు దీన్ని సెర్చ్ చేయలేదు, ఎవరు మీకు పంపలేదు. అయినా సరే ఇప్పుడు మీ కళ్ళ ముందు ఈ వీడియో ఉంది అంటే దానికి ఒకే ఒక కారణం, దేవుడు మీ జీవితంలో నేరుగా సూచించుకోవడం మొదలుపెట్టారు. ఇది సాధారణమైన రాశి ఫలాలు కాదు, ఇది రోజు వినే జ్యోతిష్యం కాదు, ఇది వినోదం కోసం చేసే వీడియో అస్సలు కాదు. ఇది మీ విధిని మలుపు తిప్పే సంకేతం, మీ జీవితం దిశ మార్చుకునే ముందు వచ్చే హెచ్చరిక, మీ భవిష్యత్తులోకి అడుగుపెట్టబోయే ఒక వ్యక్తి గురించి చెప్పే సూచన. ముఖ్యంగా ఈ వీడియో ఈ రాశి వారికి మాత్రమే. అందులోనూ ఇటీవల మానసికంగా అలసిపోయిన వారికి, బాధను లోపలే దాచుకొని నవ్వుతున్న వారికి, ఎందుకు నా జీవితం ఇలా ఉంది అని నిశ్శబ్దంగా దేవుణ్ణి అడిగిన వారికి ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. R అక్షరం మొదలయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించబోతున్నాడు. అతడు రావడం యాదృచ్ఛికం కాదు. అతడు మాట్లాడే మాటలు సాధారణమైనవి కావు. అతడు చెప్పే ఒక్క మాట మీ గుండె తలపడేలాగా చేస్తుంది, మీ గతాన్ని గుర్తు చేస్తుంది, మీ భవిష్యత్తును మీ ముందే నిలబెడుతుంది. అతడు ఎందుకు ఇప్పుడే వస్తున్నాడు? అతడు నిజంగా ఎవరు? అతడి రాకతో మీ జీవితంలో ఏం మారబోతుంది? ఇవి అన్నీ ఈ వీడియోలో చివరి వరకు వినిపిస్తాయి. ఇది చూడడానికి ముందు ఒక పని చేయండి. ఏ గందరగోళం లేని చోట కూర్చోండి. మొబైల్ పక్కన పెట్టేసి మనసును ప్రశాంతంగా ఉంచండి. ఎందుకంటే ఇది విని వీడియో కాదు, ఇది అనుభవించే విషయం. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ వీడియోను స్కిప్ చేయకండి, మధ్యలో ఆపకండి. చివరిలో చెప్పే విషయాలు మీ జీవితాన్ని నిజంగా మార్చగల శక్తి కలిగి ఉన్నాయి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోయి ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఇలాంటి విలువైన లోతైన జ్యోతిష సమాచారాన్ని ఇంకా ఎక్కువ మంది ఈ రాశి వారికి చేరేలా చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియో అవసరం ఉన్న వారికి చేరనివ్వండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష అంచనాలు మీ జీవితంలోనే మిస్ అవ్వవు. ఇప్పుడు చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే మీ విధి ఇక్కడి నుంచే కదలడం మొదలవుతుంది. ఈ రాశి గతంలో ఎదుర్కొన్న బాధ అసలు కారణం.
ఈ రాశివారు బయటకు చాలా బలంగా కనిపిస్తారు. మాటల్లో సంయమనం, ప్రవర్తనలో మర్యాద, ఆలోచనలో సమతుల్యం ఉంటుంది. కానీ లోపల మాత్రం మీరు మోసుకుంటున్న బాధ ఎవరికీ తెలియదు. మీ జీవితంలో ఎక్కువగా మీరు నిశ్శబ్దంగా భరించారు. ఎదురుగా ఉన్నవారిని బాధ పెట్టకూడదని, బంధాలు చెడకూడదని, సమాజంలో చెడ్డవారిగా మారకూడదని మీ గుండెల్లోని మాటలు మింగేశారు. అందుకే మీ బాధ ఎక్కువైపోయింది. ఈ రాశి వారికి ప్రధాన శత్రువు ఎవరో తెలుసా? మీరు పెట్టుకున్న నమ్మకం. మీరు ఒకరిని నమ్మితే అతను ఎంత దూరమైనా సరే మీరు అతని కోసం నిలబడ్డారు. కానీ అదే నమ్మకాన్ని మీ మీద ఆయుధంలా ఉపయోగించారు. మీ మంచితనాన్ని బలహీనతగా మార్చారు. మీ సహనాన్ని భయంగా అనుకున్నారు. మీ మౌనాన్ని ఓటమిగా తీసుకున్నారు. ఇక్కడే మీ బాధ మొదలైంది. మీరు తప్పు చేయలేదు. మీరు ఎక్కువగా మంచిగా ఉన్నారు, అంతే. గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితంలో ఒకే రకమైన పరిస్థితులు తిరిగి తిరిగి వస్తున్నాయి. ఎవరినైనా నమ్ముతారు, చివరికి అదే వ్యక్తి మిమ్మల్ని బాధ పెడతారు. ఎంతో కష్టపడి ఎదగాలని ప్రయత్నం చేస్తారు. అయితే చివరి క్షణంలో అడ్డంకి వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ రాశి జాతకంలో ఒక ప్రత్యేకమైన కర్మ బంధం ఉంటుంది. మీరు గత జన్మలో ఎవరినో మాటలతో, నిర్ణయాలతో, నిశ్శబ్దంతో బాధ పెట్టి ఉంటారు. అదే కర్మ ఈ జన్మలో మీకు తిరిగి వచ్చింది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ కర్మచక్రం ఇక ముగింపుకు వచ్చింది. మీరు భరించిన ప్రతి కన్నీటి వెనకాల దైవం ఒక లెక్క రాసుకుంటూ వచ్చింది. ఇప్పటి వరకు మీ జీవితం ఎందుకు నిలిచిపోయిందో ఇప్పుడే అర్థమవుతుంది. మీ బాధ మీ శిక్ష కాదు, మీ శక్తికి పరీక్ష. ఈ పరీక్ష పూర్తయింది. మీ ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి అది ఎవరిది? ఈ రాశివారు మీ ఇంట్లో ఇటీవల కొన్ని వింత అనుభవాలు జరుగుతున్నాయా? అకస్మాత్తుగా మనసు కలవరపడడం, ఏ కారణం లేకుండా నిద్ర భంగం కావడం, ఇంట్లో ఉన్నప్పుడు ఎవరో ఉన్నట్టు అనిపించడం, లేదా ఒక్కసారిగా మనసు ప్రశాంతంగా మారిపోవడం, ఇవి భ్రమలు కావు. మీ ఇంట్లో ఒక రహస్య శక్తి తిరుగుతుంది. అది భూతం కాదు, అది ప్రతికూల శక్తి కాదు, అది మీ జీవితాన్ని కాపాడేందుకు వచ్చిన శక్తి. ఈ రాశివారు చాలా కాలంగా మానసికంగా అలసిపోయారు. మీరు బయట నవ్వుతారు, లోపల మాత్రం ఏడుస్తారు. ఈ లోపలి వేదన దైవాన్ని కదిలించింది. అందుకే ఒక దైవ రక్షణ శక్తి మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది. ఈ శక్తి ఎవరిది? మీ వంశంలో ఒక పుణ్యాత్మ, లేదా మీ యొక్క ఎక్కువ పూజించిన దేవతా శక్తి, లేదా మీ మీద కృప చూపిన సిద్ధ పురుషుని ఆశీర్వాదం. ఈ శక్తి ఉద్దేశం ఒకటే, మీ జీవితాన్ని తప్పుదారి పట్టకుండా కాపాడడం. ఇటీవల మీరు తీసుకోబోయే కొన్ని నిర్ణయాలు మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేసే అవకాశం ఉంది. ఆ సమయంలో మీ శక్తి మిమ్మల్ని ఆపుతుంది. ఎందుకు అంటే ఇంకా మీ సమయం రాలేదు. మీకు ఇంకా చూడాల్సిన ఆనందం ఉంది. మీకు ఇంకా అనుభవించాల్సిన విజయం ఉంది. ఈ శక్తి మీ ఇంట్లో తిరుగుతూ మీ మనస్సును గమనిస్తుంది. మీరు నిజంగా మారడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అని చూస్తుంది. ఇది శాశ్వతంగా ఉండదు. మీ జీవితం సరైన దారిలోకి వచ్చిన తర్వాత ఈ శక్తి మెల్లగా వెనక్కి వెళ్తుంది. అందుకే ఈ రోజుల్లో మీరు దేవాలయానికి వెళ్ళాలనిపిస్తుంది, దీపం వెలిగించాలనిపిస్తుంది, మంత్రం వినాలనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు. R అక్షరంతో వచ్చే వ్యక్తి ఎవరు, అతని పాత్ర ఇప్పుడు అసలు కీలక విషయం. ఈ రాశి వారి జీవితంలో R అక్షరంతో మొదలయ్యే వ్యక్తి అత్యంత ముఖ్యమైన మలుపు తీసుకొస్తాడు. ఈ వ్యక్తి కొత్తవాడు కాదు, మీకు ఏదో విధంగా ఇప్పటికే పరిచయం ఉన్నవాడే. కానీ మీరు అతని విలువను ఇంతవరకు అర్థం చేసుకోలేదు. అతడు కావచ్చు మీ పాత స్నేహితుడు, మీ బంధువు, మీతో ఒకప్పుడు కలిసి పనిచేసిన వ్యక్తి, లేదా మీ జీవితంలోనే ఒక్కసారైనా మాట్లాడిన మనిషి. ఈ వ్యక్తి ప్రత్యేకత ఏమిటి అంటే అతడు మీ జీవితాన్ని బయట నుంచి చూస్తాడు. మీరు మీ లోపల చిక్కుకుపోయారు, కానీ అతడు బయట నుంచి మీ శక్తిని గుర్తించాడు. ఈ వ్యక్తి మీ మీద జాలి చూపించడు, మీకు సత్యం చెప్తాడు. కొన్ని మాటలు కఠినంగా అనిపించవచ్చు, కానీ అవే మీ జీవితాన్ని మార్చే మాటలు. ఈ వ్యక్తి పాత్ర మీకు దారి చూపించడం. మీరు ఏ దిశలో వెళ్ళాలో, ఎక్కడ ఆగాలో, ఎవరిని వదలాలో అన్నీ అతడి మాటల్లోనే స్పష్టంగా ఉన్నాయి. అతడు మీకోసం రాలేదు, మీ విధి కోసం వచ్చాడు. అతడు ఇప్పుడే ఎందుకు వస్తున్నాడు? కాలం ఎందుకు కీలకం? ఇంతకాలం ఎందుకు రాలేదు? ఇప్పుడే ఎందుకు వస్తున్నాడు? దీనికి ఒకే కారణం ఉంది. మీ జీవితం ఒక అంచుకు వచ్చింది. ఇక్కడ ఒక్క అడుగు తప్పితే మీరు పూర్తిగా తప్పుదారి పడే ప్రమాదం ఉంది. ఇప్పుడు మీరు రెండు మార్గాల మధ్య ఉన్నారు. ఒక మార్గం పాత బాధలు, పాత అలవాట్లు, పాత మనుషులు. ఇంకో మార్గం కొత్త జీవితం, కొత్త ఆలోచనలు, కొత్త అదృష్టం. ఈ సమయంలో దైవం మధ్యవర్తిని పంపింది. అతడే ఈ R అనే వ్యక్తి. మీరు అతని మాట వింటే మీ జీవితం మారుతుంది. వినకపోతే ఇప్పటి వరకు ఎలా ఉన్నారో అలాగే కొనసాగుతుంది. ఇక్కడే పరీక్ష. అతడు మీ ఇంట్లో అడుగుపెట్టబోతున్న సంకేతాలు. ఈ వ్యక్తి రాకముందు కొన్ని స్పష్టమైన సంకేతాలు కనిపిస్తాయి. మీకు అనుకోకుండా అతని పేరు వినిపిస్తుంది. పాత జ్ఞాపకం ఒక్కసారిగా గుర్తొస్తుంది. అతడి గురించి కల వస్తుంది, లేదా ఎవరో అతని గురించి ప్రస్తావిస్తారు.
యాదృచ్ఛికంగా కాదు, ఇది ముందస్తు సంకేతాలు. అతడు మీ ఇంట్లో అడుగుపెట్టిన రోజు మీ ఇంట్లో వాతావరణం మారుతుంది. మీ మనసు బరువు తగ్గుతుంది. ఏదో ధైర్యం వస్తుంది. అతడు చెప్పే విషయం మీ జీవితాన్ని లోపల నుంచి కదిలిస్తుంది. ఆ క్షణం నుంచే మీ అదృష్టం మొదలవుతుంది. ఇది ఊహ కాదు, మీ 100% జ్యోతిష్య అంచనా. అతడు చెప్పే ఒక్క మాట జీవితాన్ని తలకిందులు చేసే సత్యం. ఈ రాశివారు చాలా కాలంగా ఒక అబద్ధంతో జీవిస్తున్నారు. ఆ అబద్ధం ఇతరులు చెప్పింది కాదు, మీరు మీకు మీరే చెప్పుకున్న అబద్ధం. ఇదే నా జీవితం, ఇంతే నా అదృష్టం, నేను మారలేను, నాకు ఇది సరిపోతుంది. ఈ వాక్యాలే మీ జీవితాన్ని కట్టేసిన తాళాలు. ఆరు అక్షరంతో వచ్చే ఆ వ్యక్తి ఈ తాళాలను ఒక్క మాటతో విప్పేస్తాడు. అతడు చెప్పే మాట సాధారణంగా అనిపించవచ్చు, కానీ అది మీ లోపల ఉన్న భయాన్ని బయటకు లాగుతుంది. అతడు మీకు ఇలా చెప్తాడు, మీ సమస్యను మీకు ఎదురవు, మీ సమస్య మీ లోపల ఉంది. ఈ మాట విన్న క్షణంలో మీకు కోపం రావచ్చు లేదా బాధ కలగవచ్చు, కానీ అదే మాట మీ జీవితంలో నిజమైన మలుపు. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు పరిస్థితులను నిందించారు, మనుషులను నిందించారు, కాలాన్ని నిందించారు. మొదటిసారిగా మీరు మీ మీద మీరు చూసుకుంటారు. ఆ ఒక్క క్షణం మీ జీవితంలో అత్యంత కీలకం. ఆ మాట తర్వాత మీకు నిద్ర పట్టదు. ఎందుకంటే మీ మనసు ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇంతకాలం నేను ఎందుకు ఇలాగా ఉన్నాను? నాకు నిజంగా కావాల్సిందేమిటి? నేను ఎవరి కోసం నా జీవితాన్ని త్యాగం చేశాను? ఈ ప్రశ్నలు మీ జీవితానికి కొత్త దిశ ఇస్తాయి. ఇంకా ఆ వ్యక్తి మాట ఒక వాక్యం మాత్రమే, అది మీ విధిని మళ్లించే మంత్రం. మొదటి పెద్ద అదృష్టం ఆర్థికంగా వచ్చే అద్భుత మలుపు. ఈ రాశి వారికి డబ్బు ఎప్పుడూ చేతిలో నిలవలేదు, వచ్చినంత వేగంగా పోయింది. దీనికి కారణం మీరు డబ్బుని గౌరవించలేదు కాదు, డబ్బు మీ విలువను గుర్తించలేదు. మీరు కష్టపడతారు, కానీ ఫలితం తక్కువగా వస్తుంది. ఇది కర్మ బంధం. ఇప్పుడు ఈ బంధం తెగిపోతుంది. మొదటి పెద్ద అదృష్టం డబ్బు రూపంలో వస్తుంది. ఇది లాటరీలా అకస్మాత్తుగా వచ్చే డబ్బు కాదు, ఇది మీరు అర్హులైన డబ్బు. ఎక్కడో ఆగిపోయిన చెల్లింపు, ఎవరైనా తిరిగి ఇచ్చే మొత్తం లేదా కొత్త అవకాశంగా వచ్చే ఆదాయం. ఈ డబ్బు ప్రత్యేకత ఏమిటంటే ఇది మీ భయాన్ని తగ్గిస్తుంది. ఇంతకాలం డబ్బు లేకపోవడం వలన మీరు తీసుకోలేని నిర్ణయాలున్నాయి. ఇప్పుడు మీరు ధైర్యంగా నిర్ణయం తీసుకుంటారు. ఈ డబ్బు మీ చేతిలోకి వచ్చినప్పుడు మీకు ఒక విషయం అర్థమవుతుంది. నాకు లోటు లేదు, నాకు సరైన సమయం లేదు, ఆ సమయం ఇప్పుడు వచ్చింది. ఈ మొదటి అదృష్టం రెండవ అదృష్టానికి దారితీస్తుంది. రెండవ పెద్ద అదృష్టం గౌరవం, గుర్తింపు, పేరు.
ఈ రాశివారు ఎప్పుడు ఇతరులకు విలువ ఇచ్చాడు, కానీ తమ విలువను అడగలేదు. దీనివల్ల మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని తక్కువగా చూడడం అలవాటు చేసుకున్నారు. ఇది మీ తప్పు కాదు, మీ స్వభావం. ఇప్పుడు కాలం మారుతుంది. రెండవ పెద్ద అదృష్టం మీ పేరు గురించి. మిమ్మల్ని పట్టించుకోలేని వారే ఇప్పుడు మీ మాట వినాల్సి వస్తుంది. మీ అభిప్రాయానికి విలువ వస్తుంది. మీ నిర్ణయానికి గౌరవం వస్తుంది. ఇది ఒక్క రోజులో జరగదు, కానీ ఒక సంఘటనతో మొదలవుతుంది. ఆ సంఘటన మీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఎవరైనా మీ గురించి మంచి మాట చెప్పడం, మీ పని అందరికీ తెలిసిపోవడం, లేదా మీరు ఊహించని గుర్తింపు రావడం. ఈ గుర్తింపు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఇంతకాలం మీరు లోపల దాచుకున్న శక్తి ఇప్పుడు బయటకు వస్తుంది. మీరు మారతారు. మీ నడక మారుతుంది, మీ మాట మారుతుంది, మీ చూపు మారుతుంది. ఇది రెండవ అదృష్టం యొక్క అదృష్ట అదే అసలు ఫలితం. డబ్బు సమస్యలు, అప్పులు పరిష్కారం ఎలా వస్తుంది? ఈ రాశివారు డబ్బు గురించి బయటకు చెప్పరు, లోపల మాత్రం ఆలోచనతో కాలిపోతారు. అప్పుడు బాధ్యతలు, ఇంటి ఖర్చులు, ఆకస్మిక అవసరాలు ఇవన్నీ కలిసి మీ మనసును నలిపేశాయి. మీరు అప్పు తీసుకున్నప్పుడు మీ గౌరవం తగ్గిపోయినట్టు అనిపించింది. కానీ గుర్తుపెట్టుకోండి, అప్పు తీసుకోవడం తప్పు కాదు, అప్పులోనే ఉండిపోవడమే సమస్య. ఇప్పుడు పరిష్కారం మొదలవుతుంది. ఈ పరిష్కారం ఒక్కసారిగా అన్ని అప్పులు తీరిపోవడం కాదు. ముందుగా మీకు స్పష్టత వస్తుంది. ఈ అప్పు ముఖ్యం, ఏది వేచి ఉండవచ్చు, ఎక్కడ ఖర్చు తగ్గించాలో. ఈ స్పష్టత మీ జీవితాన్ని క్రమబద్ధం చేస్తుంది. అదే సమయంలో ఒక అవకాశం వస్తుంది. చిన్నదిగా అనిపిస్తుంది, కానీ దాని ప్రభావం పెద్దది. ఈ అవకాశాన్ని మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకు అంటే అప్పుల నుంచి బయటపడే మార్గం అదే. ఇక్కడే R అక్షరం యొక్క సలహా కీలకం. అతని మాట ఆర్థిక దిశను మారుస్తుంది మీకు. ఉద్యోగం, వ్యాపారం మార్పు అనివార్యమైంది. ఈ రాశివారు ఒక చోట ఇరుక్కుపోయినట్టు అనిపిస్తుంది. ఉద్యోగంలో ఉన్న సంతృప్తి లేదు, వ్యాపారం చేస్తున్న స్థిరత్వం లేదు, మీరు చేస్తున్న పని మీ శక్తికి సరిపోవడం లేదు. ఇది మీకు లోపలే తెలుసు, కానీ భయం మార్పును ఆపేసింది. ఇప్పుడు కాలం మారుతుంది. మార్పు మీ ముందుకు వస్తుంది, లేదా మీరు మార్పు చేయాల్సి వస్తుంది. ఇది తప్పించుకోలేని దశ. ఉద్యోగంలో ఉన్నవారికి బాధ్యతలు పెరుగుతాయి, లేదా కొత్త ఆఫర్ వస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త ఆలోచన లేదా కొత్త భాగస్వామి. ఈ మార్పు మొదట భయంగా అనిపిస్తుంది, కానీ ఇదే మీ ఎదుగుదల. మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన రోజు వస్తుంది. ఆ రోజు మీ గతాన్ని కాదు, మీ భవిష్యత్తును చూసి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడే తీసుకునే నిర్ణయం మీ రాబోయే సంవత్సరాలను నిర్ణయిస్తుంది. ఇది 100% జ్యోతిష అంచనా. కుటుంబంలోనే జరిగే శుభవార్త మీ మనస్సు తేలిక పడే క్షణం.
ఈ రాశివారు కుటుంబం కోసం ఎంత భారం మోసారో మీకు తప్ప ఎవరికి తెలియదు. మీరు మీ బాధను బయట పెట్టలేరు. ఇంటి అవసరాల ముందు మీ కోరికలు పక్కకు పెట్టాలి. అందరి శాంతి కోసం మీ నిశ్శబ్దాన్ని ఎంచుకున్నారు. ఇప్పటి వరకు కుటుంబంలోనే కొన్ని ఉద్రిక్తతలు ఉన్నాయి. మాటలు మాట్లాడకుండా గడిచిన రోజులున్నాయి. అర్థం కాని అపార్థాలున్నాయి. చిన్న విషయాలే పెద్ద గోడలుగా మారాయి. ఇదంతా ఇప్పుడు మారబోతుంది. కుటుంబంలో ఒక శుభవార్త వినిపిస్తుంది. అది పెళ్లి కావచ్చు, లేదా సంతాన సంబంధించిన వార్త కావచ్చు, లేదా చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక పరిష్కారం కావచ్చు. ఈ వార్త మీ మనసును లోపల నుంచి కదిలిస్తుంది. ఎందుకు అంటే ఇది కేవలం ఆనందం కాదు, ఇది మీ త్యాగానికి వచ్చిన సమాధానం. మీరు కుటుంబం కోసం చేసిన ప్రతి త్యాగం ఇప్పుడు గుర్తింపు పొందుతుంది. ఇంతకాలం మీరు మాట వినని వ్యక్తి ఇప్పుడు మీ దగ్గరికి వస్తాడు. మీ అభిప్రాయాన్ని అడుగుతాడు. మీ సహాయాన్ని కోరుతాడు. ఈ మార్పు ఒకే రోజులో జరగదు, కానీ ఒక సంఘటనతో మొదలవుతుంది. ఆ సంఘటన తర్వాత ఇంట్లో వాతావరణం మారుతుంది. నవ్వు వినిపిస్తుంది. మాటలు తిరిగి మొదలవుతాయి. అపార్థాలు కరిగిపోతాయి. ఇది మీ జీవితంలో మానసికంగా వచ్చే పెద్ద పోరాట. ప్రేమ సంబంధాలు విడిపోయిన మనసులు మళ్ళీ కలవడం ద్వారా లేదా పూర్తిగా ముగియాల. ఈ రాశివారు ప్రేమలో చాలా లోతుగా ఉంటారు. ఒకసారి ప్రేమించారు అంటే ఆ వ్యక్తిని వదిలేయడం మీ వల్ల కాదు. అందుకే మీరు ఎక్కువ బాధపడతారు. గతంలో ఒక సంబంధం మీ మనసును బాగా గాయపరిచింది. ఆ వ్యక్తి మీతో ఉండి కూడా మీతో లేనట్టు ప్రవర్తించాడు. మీరు మాట్లాడాలనుకున్నారు, అతను మౌనంగా ఉన్నాడు. మీరు సరిచేయాలనుకున్నారు, అతడు దూరమయ్యాడు. ఇది మీకు లోపల గాయం చేసింది. ఇప్పటికీ ఆ జ్ఞాపకం మీ మనసును వదలడం లేదు. ఇప్పుడు కాలం నిర్ణయం తీసుకుంటుంది. ఈ సంబంధం రెండు మార్గాలలో ఒకదానిని ఎంచుకుంది. ఒకటి స్పష్టత. ఆ వ్యక్తి తిరిగి వస్తాడు, మాట్లాడతాడు, తప్పులను ఒప్పుకుంటాడు. అప్పుడు మీరు నిర్ణయం తీసుకోవాలి, మళ్ళీ అవకాశం ఇవ్వాలా లేకపోతే గౌరవాన్ని ఇంచాలా. రెండో మార్గం పూర్తిగా ముగింపు. ఆ వ్యక్తి మీ జీవితం నుంచి పూర్తిగా తొలగిపోతాడు. అతడి జ్ఞాపకాలు మసక మారతాయి. మీ మనసు ఖాళీ అవుతుంది. ఈ ఖాళీ భయంగా అనిపించవచ్చు, కానీ ఇది కొత్త ప్రేమకు చోటు. మీ జీవితంలో మీ విలువ తెలిసిన వ్యక్తి ప్రవేశిస్తాడు. ఇది తక్షణం జరగదు, కానీ ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ప్రేమకు అర్హులు, అవమానానికి కాదు. దైవానుగ్రహం ఎలా పనిచేస్తుంది? మీ జీవితంలో కనిపించే సంకేతాలు. దైవానుగ్రహం అంటే ఒక్కసారిగా అద్భుతం జరగడం కాదు.
మెల్లగా కనిపించకుండా కానీ ఖచ్చితంగా జరిగే మార్పు. ఈ రాశి వారి జీవితంలో ఇప్పుడు దైవానుగ్రహం పనిచేయడం మొదలైంది. మీరు గమనించకపోవచ్చు, కానీ సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి. చివరి క్షణంలో ప్రమాదం తప్పడం, తప్పు నిర్ణయం తీసుకోకుండా ఆగిపోవడం, అనుకోకుండా సరైన వ్యక్తిని కలవడం, ఇవన్నీ దైవ హస్తక్షేపం. మీరు ఇప్పటి వరకు దేవుణ్ణి ప్రశ్నించారు. ఎందుకు నా జీవితం ఇలా ఉంది? ఎందుకు నాకు కష్టాలు ఎక్కువ? ఎందుకు నాకు ఆలస్యం? ఈ ప్రశ్నలన్నీ ఇప్పుడు సమాధానం పొందబోతున్నాయి. దేవుడు మీ ఓపికను పరీక్షించాడు, మీ సహనాన్ని చూశాడు. ఇప్పుడు ఫలితం ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. ఈ దైవానుగ్రహం మీకు భయాన్ని తగ్గిస్తుంది, ధైర్యాన్ని పెంచుతుంది, నమ్మకాన్ని తిరిగిస్తుంది. మీరు ఒంటరిగా లేననే భావన మీ లోపల బలంగా ఏర్పడుతుంది. మీరు చాలా అదృష్టవంతులు. శత్రువుల నోరు మూసుకుపోయే సమయం. మీ మీద కుట్రలు ఎలా విఫలమవుతాయి? ఈ రాశివారు బయటకు ప్రశాంతంగా ఉంటారు, కానీ మీ చుట్టూ అసూయ చాలా ఉంది. మీ మంచితనం కొంతమందికి భరించలేని విషయం. మీ వెనక మీ గురించి మాట్లాడిన వారంతా మీ ఎదుగుదలను అడ్డుకోవాలని ప్రయత్నించిన వారు. మీకు తెలియకుండా మీ పేరు చెడగొట్టే ప్రయత్నాలు జరిగాయి, కానీ మీరు పోరాడలేదు. మీ మౌనాన్ని ఎంచుకున్నారు. ఇప్పుడు కాలం మారింది. ఈ శత్రువులు తామే బయటపడే పరిస్థితి వస్తుంది. వాళ్ళు వేసిన మాటలే వాళ్ళకి తిరిగి వస్తాయి. వాళ్ళు చేసిన పనులే వాళ్ళకి ఇరుకు పెడతాయి. మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. కాలమే మీ తరపున మాట్లాడుతుంది. ఈ సమయంలో మీకు ఒక సూచన. మీరు ప్రతీకారం గురించి ఆలోచించకండి. న్యాయం తానే జరుగుతుంది. మీ పని మీ మార్గంలో ముందుకు సాగడం. రహస్యంగా తిరుగుతున్న శక్తి ఎవరు? ఎందుకు మీ ఇంటిని ఎంచుకుంది? ఇది చాలా లోతైన విషయం. మీ ఇంట్లో తిరుగుతున్న శక్తి అందరి ఇంట్లో ఉండదు. దైవం అవసరమున్న చోటే తన శక్తిని పంపుతుంది. మీ ఇంటిని ఎందుకు ఎంచుకుంది అంటే మీ వంశంలో ఉన్న ఒక పుణ్యకర్మ కారణంగా, మీరు చేసిన సేవ, మీరు మీ తల్లిదండ్రులు చేసిన పుణ్యం లేదా మీ పూర్వీకులు ప్రార్థన. ఈ శక్తి మీ కుటుంబాన్ని కాపాడే బాధ్యత తీసుకుంది. ఇది మీ ఇంట్లో తిరుగుతూ నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది, దుష్ట దృష్టిని అడ్డుకుంటుంది, తప్పు జరగకుండా ఆపుతుంది. ఈ శక్తి మీకు కనిపించదు, కానీ దాని ప్రభావం ఉంటుంది. మీ ఇంట్లో దీపం వెలిగించినప్పుడు మీకు కలిగే ప్రశాంతత దానికి సంకేతం. ఈ శక్తి మీ జీవితం సరిదారిలోకి వచ్చేదాకా మీతోనే ఉంటుంది. ఇది భయం కాదు, ఇది వరం. మీరు ఈ శక్తిని గౌరవించండి. మీ ఇంట్లో శుభ్రత, శాంతి పాటించండి, అంతే చాలు. ఎందుకు మీ ఇంటిని ఈ శక్తిని ఎంచుకుంది? ఇది నిర్ణయించిన కారణం. ఇది మీకు ఈ రాశివారు ప్రతి ఇంట్లో దైవశక్తి రావడం, ప్రతి కుటుంబానికి రక్షణ ఉండదు. ఎందుకు అంటే దైవం ఎక్కడికైనా వెళ్ళదు, అవసరం ఉన్న చోటికే వెళ్తుంది. మీ ఇంటిని ఎందుకు ఎంచుకుంది అనే ప్రశ్నకు సాధారణ సమాధానం లేదు. ఇది విధితో ముడిపడిన విషయం.
మీ కుటుంబంలో ఎవరైనా సరే ఒకరు తమ జీవితంలో చాలా త్యాగం చేశారు. తన కోసం కాకుండా ఇతరుల కోసం జీవించారు. ఆ త్యాగం ఎవరికీ కనిపించలేదు, కానీ దైవానికి కనిపించింది. మీ వంశంలో ఒక వ్యక్తి చాలా కాలం క్రితం ఎవరికో సహాయం చేశారు. అది చిన్న సహాయం కావచ్చు, లేదా ప్రాణాలను కాపాడిన పని కావచ్చు. ఆ పుణ్యం ఇప్పుడు మీ మీద పడుతుంది. ఇది కర్మల లెక్క. మీరు ఇప్పుడు ఎదుర్కొంటున్న కష్టాలు అన్ని కర్మశుద్ధి. ఈ శుద్ధి పూర్తయ్యాక దైవం తన శక్తిని మీ ఇంటికి పంపుతుంది. ఈ శక్తి ఉద్దేశం ఒకటే, మీ కుటుంబాన్ని పూర్తిగా నాశనమయ్యే అంచు నుంచి రక్షించడం. మీ ఇంట్లో ఇటీవల పెద్ద ప్రమాదం తప్పిందా, లేదా చివరి క్షణంలో సమస్య తీరిందా? అవి యాదృచ్ఛికం కాదు. ఈ శక్తి మీ ఇంటిని తన బాధ్యతగా తీసుకుంది. అందుకే మీరు ఒంటరిగా లేరు. డిసెంబర్ 27 విధి తలుపు తొందరగా తెరుచుకునే రోజు. డిసెంబర్ 27 ఈ రాశి వారికి సాధారణమైన రోజు కాదు. ఈరోజు మీ జీవితంలోని ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఈరోజు మీరు గమనించకపోయి ఉండొచ్చురు, కానీ లోపల ఏదో ఒక మారుతుంది. మీ ఆలోచనలో మార్పు వస్తుంది. మీ మనసు కొంచెం తేలిక పడుతుంది. ఈరోజు మీకు ఒక సంకేతం కనిపిస్తుంది. అది ఒక మాట కావచ్చు, ఒక వార్త కావచ్చు, లేదా ఒక చిన్న సంఘటన కావచ్చు. అని అది మీకు ఇలా అనిపిస్తుంది, ఇంతకాలం ఎందుకు ఇలా జరిగింది అని అర్థమయ్యే రోజు ఇదే. ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం చిన్నదిగా అనిపించవచ్చు, కానీ అది మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. ఈ రోజున దేవాలయం గుర్తుకొస్తుంది, దీపం వెలిగించాలనిపిస్తుంది. ఇది మనసు కాదు, ఇది దైవ సూచన. ఈరోజు మీ విధి తలుపు కొద్దిగా తెరుచుకుంటుంది. మీరు దానిని గమనించుకోవాలి.
డిసెంబర్ 27 ఈరోజు ఇలా ఉంటుంది. ఇంకా 28 రోజు తెలుసుకుందాం. 28 రోజు మీ జీవితంలోనే కీలకమైన రోజు. ఈ రోజున R అక్షరంతో ఉన్న వ్యక్తి మీ వైపు కదలడం మొదలు పెడతాడు. అతడు మీకు ఫోన్ చేయవచ్చు, లేదా మెసేజ్ పంపవచ్చు, లేదా ఎవరో అతని గురించి మాట్లాడవచ్చు. మీరు ఈరోజు అతని గురించి ఆలోచిస్తారు. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ రోజున విధి ఇద్దరిని దగ్గర చేస్తుంది. ఈ వ్యక్తి మీ జీవితంలోనికి రావడం ఎప్పుడు తప్పనిసరి. ఎందుకు అంటే మీరు సిద్ధంగా ఉన్నారు. ఇంతకాలం మీరు వినడానికి సిద్ధంగా లేరు. ఇప్పుడు మీరు వినగల స్థితిలో ఉన్నారు. ఈ రోజున మీ మనసులో ఒక్క ప్రశ్న తిరుగుతుంది. నేను నిజంగా ఏం కావాలి అనుకుంటున్నానో అదే ప్రశ్న మీ జీవితాన్ని మార్చే మొదటి అడుగు. డిసెంబర్ 29 విధి మలుపు పూర్తయ్యే రోజు. డిసెంబర్ 29 మీ జీవితంలోనే ఒక నిజం బయటపడుతుంది. ఆ నిజం మీకు బాధ కలిగించవచ్చు లేదా ఊరటను ఇవ్వవచ్చు, కానీ అది తప్పించుకోలేని నిజం. ఈ రోజున మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ఎవరు మీ వాళ్ళు, ఎవరు కాదు. ఈ స్పష్టత మీ జీవితాన్ని తేలికగా చేస్తుంది. డిసెంబర్ 28 రోజున ఈ 3 రోజుల్లో మీకు బయటపడుతుంది. ఈరోజు మీరు గతాన్ని వదిలే ప్రయత్నం చేస్తారు. కొన్ని జ్ఞాపకాలు, కొన్ని బాధలు, కొన్ని మనుషులు, ఇవి అన్నీ కూడా మీ వెనుకబడిపోతాయి. ఈ రోజున మీకు ఒక విచిత్రమైన శాంతి కలుగుతుంది. ఇది అలసట కాదు, ఇది స్వీకరణ. మీ విధి మలుపు ఇక్కడితో పూర్తవుతుంది. ఇక మీ జీవితం పాత దారిలో సాగదు. హనుమంతుడి మహామంత్రం జీవితం నిలబడేందుకు చివరి బలం. ఇప్పుడు ఈ చివరి విషయం చాలా ముఖ్యమైనది. మీ జీవితంలో ఇప్పటి నుంచి ఎన్ని మార్పులు వచ్చినా మీరు నిలబడేందుకు ఒక బలం కావాలి. ఆ బలం హనుమంతుడు. హనుమంతుడు భయం ఉన్న చోట నిలబడడు, ధైర్యం ఉన్న చోటే ఉంటాడు. మీ లోపల ధైర్యాన్ని పెంచేందుకు ఈ మంత్రం. ఈ మంత్రం మీ జీవితానికి వెలుగునిస్తుంది, కానీ మీకు నిలబడే శక్తిని ఇస్తుంది. రోజుకు ఒక్కసారి నిశ్శబ్దంగా మనస్ఫూర్తిగా జపించండి. ఓం నమో హనుమతే రుద్ర అవతారాయ సర్వశత్రునాశనాయ సర్వ విఘ్న నివారణాయ సర్వసౌఖ్యప్రదాయ స్వాహ. ఈ మంత్రం మీ ఇంట్లో ఉన్న రహస్య శక్తిని బయట బలోపేతం చేస్తుంది, మీ మనస్సును స్థిరంగా ఉంచుతుంది.
మీ నిర్ణయాలను సరిదిద్దుతుంది. మీ జీవితం ఇక్కడితో ఆగిపోదు, ఇక్కడితో నిజంగా మొదలవుతుంది. ఈ రాశివారు ఇప్పటి వరకు మీరు విన్న ప్రతి మాట యాదృచ్ఛికమైతే కాదు. ఇది ఊహ కాదు, ఇది భ్రమ కాదు, ఇది ఎవరికైనా చెప్పే సాధారణమైన జ్యోతిష్యం కాదు. ఇది ఎంతో మంది నిపుణుల నుండి లోతుగా స్వీకరించిన జ్ఞానం, అనుభవంతో పరీక్షించబడిన సత్యం. మీరు ఈ వీడియో చివరి వరకు విన్నారు అంటే ఒక విషయం ఖచ్చితంగా, మీ జీవితం ఇక పాతదారిలో సాగదు. మీరు ఇప్పటి వరకు భరించిన బాధ వృధా కాలేదు. మీరు చిందించిన ప్రతి కన్నీరు దైవం లెక్కలో ఉంటుంది. ఇప్పుడు కాలం మారుతుంది, విధి కదులుతుంది, మీ అదృష్టం మెల్లగా తలుపు తడుస్తుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, R అక్షరంతో వచ్చే వ్యక్తి మాటలను నిర్లక్ష్యం చేయకండి. అతడు తీసుకువచ్చేది మాటలు కాదు, మీ జీవితానికి దారి. ఈ 3 రోజులలో మీ మనసులో వచ్చే ప్రతి భావనను గమనించండి. మీకు కనిపించే ప్రతి సంకేతాన్ని తక్కువగా చూడకండి. దేవుడు మాటలతో కాదు, సంకేతాలతో మాట్లాడతాడు. ఇప్పుడు ఒక చిన్న ప్రార్థన. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో హనుమతే. హనుమంతుడు మీకు ధైర్యం ఇవ్వాలి, వెంకటేశ్వరుడు మీకు జీవితాన్ని సరిదిద్దాలి, మీ ఇంట్లో శాంతి నిలవాలి, మీ మనసులో భయం తొలగాలి. మీరు ఒంటరిగా లేరు, మీ వంటే దైవం ఉంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. మీలాంటి ఈ రాశి వారికి ఇది చేరేలాగా షేర్ చేయండి. ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదు అంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి నిజమైన లోతైన శక్తివంతమైన జ్యోతిష్య అంచనాలు మీకు ముందుగా చేరాలి అంటే బెల్ ఐకాన్ తప్పకుండా ఆన్ చేయండి. ఇది మీకు ఆ దైవం మీద ఉన్న నమ్మకం. మీకు మనస్ఫూర్తిగా మంచి జరగాలని కోరుకుంటూ మీ విధి ఇక మౌనంగా ఉండదు. ఇక మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఆ శివానుగ్రహం, ఆ శివ ఎప్పుడు మీతోనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.